सर्वेश्वराय विद्महे शूलहस्ताय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।
నా పేరు రమణమూర్తి. నేను ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా పూడివలస గ్రామం నుండి త్రివేంద్రం తిరువనంతపురం సందర్శించడానికి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ శివపార్వతి టెంపుల్ కోసం తెలుసుకున్నాను. ఇక్కడ ఉన్న శివలింగం ప్రపంచంలోనే అతిపెద్ద, అతి ఎత్తైన శివలింగం. దీని ఎత్తు సుమారుగా 111 అడుగులు సుమారుగా దీని ఎత్తు. దీని లోపల కూడా చాలా అంటే విజువల్ వండర్స్ క్రియేట్ చేసి అందులో మనం సందర్శించడానికి వీలుబాటుగా ఉన్నట్టు చేశారు. అలా మనతో పాటు లోపలికి వెళ్ళటానికి గైడ్ కూడా ఉంటారు. గైడ్ మనతో పాటు వచ్చి అన్నీ కూడా ఇక లోపల ఏంటనేది మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశం ఇది. ఇది తిరువనంతపురంకి 13-14 కిలోమీటర్ల దగ్గరలో ఈ ఆలయం ఉంటుంది. చాలా మంచి అనుభూతి ఇచ్చింది. ధన్యవాదాలు.
सर्वेश्वराय विद्महे शूलहस्ताय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।